అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి ఎనిమిదవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. స్త్రీని పురుషుడి కన్నా హీనస్థితిలో ఉంచే సమాజంలో నువ్వు ఏ జానకికి పురుషాధికారం నుంచి తప్పించలేవు. పురుషుడికి ప్రత్యేక అధికారాలు లేని సమాజాన్ని నిర్మిస్తే తప్ప. విముక్తికి స్వేచ్ఛకి అడ్డదారులుండవు. ఎంత సుదీర్ఘమైన, ఎంత కష్టభూయిష్టమైన ప్రయాణం సరైన మార్గాన చేయవలసిందే. పురుషాధికారం లేని సమాజమే స్త్రీలను సంపూర్ణంగా విముక్తి చేయగలదు. కానీ ఒక్కొక్క స్త్రీకి ఒక్కొక్క అన్న ఉండి ఒక్కొక్క వెంకట్రావుని దండించి సంస్కరించి కాదు. సత్యం, నీ ప్రేమ ఒక్క జానకికేనా? నీ చెల్లెల కోసమేనా? ఇంకెందరు జానకీలు, ఎందరు పార్వతులు, ఎందరు సావిత్రులు, ఎందరు అమాయకులు, ఎందరు నిస్సహాయులు, ఎందరు స్వేచ్ఛాప్రియులు పెనుగులు ఆడుతున్నారో సంకెళ్లలో. ఈ స్త్రీలందరూ విముక్తి చెందే మార్గం అక్కర్లేదా నీకు? అది పట్టదా నీకు? స్త్రీలందరి విముక్తే జానకి విముక్తి. అంతవరకు ఏ జానకి విముక్తి ఉండదు. మూర్తి. సత్యం మూర్తి ఉత్తరం చదవడం పూర్తి చేసిన తక్షణం మూర్తికి జవాబు రాసేశాడు. మూర్తి, నీ ఉత్తరం చాలా శ్రద్ధగా చదివాను. ఈసారి నీ మాటలు నాకు ఉపన్యాసాల్లాగానో మీ పార్టీ సిద్ధాంతాల్లాగానో అనిపించలేదు. నీ ఉత్తరం ఎప్పటికప్పుడు మధ్యలోనే ఆపి నా పొరపాటు నాకు తెలిసిందని నీకు రాయాలనిపించింది. ఎన్నోసార్లు నువ్వు ఎంతో ప్రేమతో నా కోసం రాసిన విషయాలు నన్ను ఎంతో ఆలోచింపజేస్తున్నాయి. ఈ ఉత్తరం మరీను ఇంకో వంద సార్లైనా చదువుతాను దీన్ని. నీ నుంచి ఎంతో నేర్చుకోవాలని నా మనసు ఆరాటపడుతోంది. ఇప్పుడు నాకు ఒక్క జానకి క్షేమమే కాదు, స్త్రీలందరి క్షేమము కావాలి. నేను ఒక వారం రోజుల్లో నీకోసం వస్తాను. నీకోసమే నీతో ఇంకా మాట్లాడాలి. అప్పుడే జానకిని కలుస్తాను. వాడి మొహం కూడా కనపడుతుందేమో, అది భరించలేను. ఎలా మరి? సత్యం. ఇదండి మొదటి భాగం పూర్తయింది. యాక్చువల్గా ఇది ఒక ఖండాలుగా రాశారు, చాలా పెద్ద సీరియల్ ఇది. దీంట్లో మొదటి భాగం మాత్రం పూర్తయింది. ఈ కథని పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఇంతవరకే రాశారట రంగనాయకమ్మ గారు. ఇది ఆంధ్రజ్యోతి వీక్లీలో పదిహేడు ఆరు డెబ్బై ఏడు నుంచి పది పన్నెండు ఎనిమిది డెబ్బై ఏడు వరకు సీరియల్గా వచ్చింది ఇప్పుడు మనం చదివింది. అప్పుడు దీనికి మొదటి భాగం అనే పేరు లేదు. అప్పుడు మొత్తం కథ అంతా కలిసి ఇదే. దీన్ని పుస్తకంగా తెచ్చినప్పుడు అందులో ముందు మాట అలా రాశాను, ఇరవై రెండు నాలుగు డెబ్బై ఎనిమిదిన. అదే ఇక్కడ క్లుప్తంగా. జానకి విముక్తి సీరియల్గా వచ్చినప్పుడు చదివిన పాఠకులు కొందరు జానకి సంగతి ఏమవుతుంది చివరికి, జానకి పరిస్థితి ఎప్పుడు అంతేనా అనే రకం ప్రశ్నలు అడిగారు. కానీ ఈ రకం ప్రశ్నలన్నిటికీ కథలోనే సమాధానాలు ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ కథ చర్చించింది.
అయినప్పటికీ అది చాలలేదు. ఆ మార్పును కూడా కథారూపంలో చెప్పాలి. జానకి విముక్తి మార్గంలో అడుగుపెట్టే వరకు కథ నడవడం అవసరమే. ఈ కథావస్తువుకు అలాంటి ముగింపు అవసరం. తర్వాత కథ కూడా రాయాలనే అభిప్రాయం అప్పుడు కలిగింది. అయినా ప్రస్తుతానికి కథను పెంచి రాయటం లేదు. వీలైనప్పుడు ఆ పని చేయాలనుంది. ఆ పని ఎంత తొందరగా చేయగలనో ఇప్పుడు చెప్పలేను. ఇవి ఆమె ముందు మాటలో చెప్పిన మాటలు. ఈ రెండో భాగం పని పంతొమ్మిది వందల ఎనభైలో జరిగింది. దాని వివరాలు ఆ భాగం దగ్గరే విందాం. మరి రెండో భాగంలోకి మనం రేపటి నుంచి మనం వెళ్దాం.